తర్వాత ఈ విధంగా ముద్దు మురిపాలతో పెంచుకుంటున్నారు. అందరూ వచ్చి ముద్దులు పెట్టుకుంటూ ఆయన బుగ్గ కందిపోతుందేమని అప్పటికప్పుడు యశోద తల్లి శుభ్రం చేస్తూ అతని ముఖానికి మళ్ళా మంచి గంధం అవి అన్నీ రాసి పెడుతూ ఆనందంగా పెంచుకుంటుంది. ఒకరోజు పసిబాలుని తొడపైన కూర్చోబెట్టుకుంది. అరుగు బయట అరుగు బయట ఇంటి ముందర ఆమె తొడ మీద కూర్చోబెట్టుకొని వెన్న ముద్దలు గోరు ముద్దలు తినిపిస్తూ, చందమామ రావే జాబిల్లి రావే, చంద చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే గోగు పూలు తేవే, చందమామ రావే, వెండి గిన్నెలోన వెన్న తెచ్చి చిన్ని బాలునికిచ్చి పోవే అంటూ చిన్న చిన్న పాటలు పాడుకుంటూ ఆమె ఆనందిస్తుంది. ఇంత లోపల లోపల ఆమెకు పొయ్యి మీద ఉన్నటువంటి పాలు కాస్తూ ఉంది. ఆ పొయ్యి మీద పాలు పొంగుతున్నటువంటి శబ్దరాగా లోపలికి వెళ్ళింది. ఈ పసిబాలను తొడ మీద కూర్చొని పెట్టుకున్నప్పుడు కొంతసేపటి ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి మహానందకరమైనటువంటి సన్నివేశం జరిగింది. ఏంటంటే, తొడ మీద కూర్చున్న చిన్న బాలుడు రాను రాను బరువెక్కుతున్నాడు అని యశోద కనిపించింది. ఏంటి ఇంత బరువు లేని పరమ ఈ యొక్క చిన్ని కృష్ణయ్య ఏం బరువు అవుతున్నాడు ఏంటి అర్థం కాలేదు. అక్కడికి ఏం చేయాలో తోచలేదు. సరే, ఇంత లోపల పాలు వాసన వచ్చింది. సరే, బాలుని తీసి కింద కూర్చోబెట్టింది. ఆయన కూర్చొని ఏదో ఒక రెండు బొమ్మలు వేసుకుని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంత లోపల కంసుడు పంపినటువంటి రాక్షసుల్లో, అంటే మధురా నగరం అంతా తిరగమని చెప్తాడు, ఎక్కడెక్కడ పసిబాలుళ్ళు ఉన్నారు అని. అటు అట్లు తిరుగుతూ తిరుగుతూ కనబడినటువంటి ఒక రాక్షసుడు అక్కడికి వస్తాడు రేపల్లెకు. వాడి పేరు తృణావర్తుడు. తృణావర్తుడు అనేటువంటి రాక్షసుడు. వాడు రాక్షసుల కల్లా భయంకరమైన వాడు. వాడు అంటే వాడి శక్తి కామరూపధరుడు. కామరూపధరుడు అంటే కామరూపధరుడు అంటే ఏ రూపమైన ధరించగల శక్తి ఉంది వాడికి, అటువంటి మాయాశక్తి వాడిది. అయితే చిన్నమాయను పెనుమాయ, చిన్న చేపను పెద్ద చేప, ఇది స్వాహ అది స్వాహ అనేటువంటి చిన్న మాట. వీడిదేమో అంతకద్దు మాయ, చిన్న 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 ఆయన అక్కడ కూర్చోండి, ఆయన ఎవరు అనుకున్నాం, పెనుమాయ అది తెలియదు వాడికి. వాడు ఏం చేసినాడు, మొదట్లో సుడిగాలి రూపంలో మారినాడు. ఆ యొక్క రేపల్లె వీధుల్లో గాలి దుమారం లేస్తూ ఉంది. ఏందా గాలి, ఉన్నట్లు ఎక్కడి నుంచి వచ్చిందో ఈ గాలి? అందరూ కూడా గోకుల వాసులంతా కూడా ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఏంటి ఈ పెనుగాలి ఎక్కడి నుంచి వస్తుంది, ఏం అర్థం కాదు. రాను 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 ఆ పెనుగాలి ఏమైంది, ఒక పెద్ద సుడిగాలిగా మారిపోయింది. ఆ సుడిగాలి భీకరంగా తయారైంది. యశోద ముంగటికి వచ్చింది. అంటే ఈ తృణావర్తుడైన రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి ఆ బాలుడిని తీసుకెళ్ళి చంపాలనేటువంటి ఉద్దేశంతో వస్తాడు. పరమాత్మను చంపడం వాడి తరమా, వాడు అజ్ఞానం కాకుండా. కంసుడే అజ్ఞాని, ఇంక వీడెందుకు అజ్ఞాని ఉంటుంది, వీడి అక్కడ జ్ఞానం. రాక్షసుడు అంటే మీ మూర్ఖుడు అని తమో గుణం కలిగిన వాడు అని. తమో గుణం అంటే పూర్తిగా జ్ఞానం అనేది శూన్యం. ఏది మంచి ఏది చెడో తెలియదు వాడికి. కిరాయి గుండా కదా వీడు. సరేలే అలా అనుకో తప్పు. పరమాత్ముడు కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. ఆయన చిన్న చిన్న గిలకల్ప ఏదో ఆడుకుంటున్నాడు. తల్లి లోపలికి వెళ్ళింది. ఈ లోపల ఈ తృణావర్తుడు సుడిగాలి రూపంలో మారిపోయాడు. భీకరమైన సుడిగాలి. మొత్తం అక్క పరిసరాలంతా, రేపల్లె పరిసరాల్లో ఏమేమి ఉన్నాయో రాళ్ళు రప్పలన్నీ గాలి లేసిపోతున్నాయి, అన్నీ పైకి వెళ్ళిపోతున్నాయి ఆ సుడిగాలిలోకి. శ్రీకృష్ణ పరమాత్మ చిన్న బాలుడు కూడా కళ్ళలోకి వెళ్ళిపోయాడు. ఎవ్వరికి కొద్దిసేపు ఏం కళ్ళకి ఏమి కనపడలేదు. భయంకరమైన కారు మేఘం కమ్ముకున్నట్లు అయిపోయింది రేపల్లె మీద. అందరూ భయపడిపోతున్నారు, పరుగులు తీస్తున్నారు. కొంతమంది ఇళ్ళకి దాక్కుంటున్నారు, కొంతమంది అరుస్తున్నారు, ఆహాకారాలు చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళ వారి వస్తువులన్నీ కూడా గాల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఉన్నట్లుండి రాళ్ల వర్షం పడుతుంది. రాళ్ళు ఇంతంత రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు దమా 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 అని భయభీకర శబ్దాలు చేస్తూ పడుతున్నాయి. అందరూ మిత్రైపోయి చూస్తున్నారు, ఏమిటిది, ఎప్పుడు లేనిది ఈ విధంగా గాలి సుడిగాలి రావడం ఏంది? ఇవంతా గోపికలంతా అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా పరిగెత్తుకుంటే యశోద, అమ్మా యశోదమ్మ ఎక్కడమ్మా మన బాలుడు అని అడిగారు. ఏం లోపల ఉండింది, ఏం అర్థం కాలేదు. వెంటనే వాళ్ళు చెప్పేసరికి భయకంపితురాలైపోయింది. భయపడిపోయి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చింది. అరుగు బయట చూస్తే ఎక్కడ బిడ్డ లేదు. ఆమె కడుపు కొట్టుకుంటూ అరుస్తూ కేకలు వేస్తూ ఉంది. ఆ కేకలు ఎవరు వింటారు? ఏం అంతుపట్టలేదు. అంత భయంకరమైన చీకటి, రాళ్ళు వర్షాలు పడుతున్నాయి, ఏమేమి లేచిపోయే గాలిలేక అన్నీ మళ్ళీ కింద దూకుతూ ఉన్నాయి. అలా కొద్ది గడియలు భయంకర వాతావరణం సృష్టించింది ఈ తృణావర్తుడైన రాక్షసుడు రేపల్లెలో. అక్కడ నుంచి ఉన్నట్లుండి పెద్ద శబ్దం ఆకాశంలో, భీకరమైన శబ్దం. ఎంత భీకరం అంటే ఒక మరణించేవాడు ఎలా అంటే సామాన్యంగా మరణం కాదు, అనేక హింసలతో మరణించేవాడు ఏ విధంగా అరుస్తాడో ఆ విధంగా అరుస్తారు, వినబడుతోంది. అయ్యో కుయ్యో మర్రు అమ్మ నాయన రక్షించండి రక్షించండి అంటున్నాడు. వాడి అరుపులు దిక్కులు పిక్కటిల్లిపోతున్నాయి. అన్ని దిక్కులు వ్యాపించింది వాడి అరుపులు. అది కూడా వింటున్నారు. ఇంతలో గాలి తగ్గిపోయింది, సుడిగాలి మాయమైపోయింది. అయితే ఎక్కడ కృష్ణ పరమ బాబు ఎక్కడ, చిన్నపిల్లడు ఎక్కడ, బాలుడు ఎక్కడ అని భయం పట్టుకుంది యశోదకు. రోహిణి వచ్చింది, అందరూ వచ్చేసారు, అందరూ దిగ్భ్రాంతిలో ఉండారు. ఇంత లోపల ఎక్కడైతే ఆకాశంలో శబ్దాలు విని భీకరమైన అరుపులు, మరణ కేకలు, మరణ మృదంగా ధ్వనులు ఎలా వినిపించాయో అక్కడ నుంచి ఒక పెద్ద భారీ శరీరం భామని వచ్చి ఆ యొక్క గోకులం వీధుల్లో ఉన్నటువంటి ఒక పెద్ద రచ్చబండ మీద పడిపోయింది. పడి వాడి శరీరం నుజ్జు నుజ్జు అయిపోయింది. అది వాడి భీకరాకారమైన రాక్షసుడు. ఆ భీకరాకార రాక్షసుడు సుడిగాలి రూపంలో బిడ్డను ఎత్తుకుపోవాలనుకున్నాడు. కానీ చిన్నమా.